ఆ తమ్ముడా లక్ష్మణ, తమ్ముడా లక్ష్మణ, లేవు లేవు అని ఏడిసే యా లేవపాయ్. చివరికి ఒక అనుభవజ్ఞుడు వచ్చి, రామచంద్ర నీ తమ్ముడు మరణించలేదు, మూర్ఛపోయిండు, ఇతన్ని బయటికి తేవాలంటే ఒక మూలిక కావాలి, ఒక ఔషధం కావాలని చెప్పిండు. మళ్ళీ అంతమంది జాంబవంతుడు, హనుమంతుడు లాంటి మహాయోధులు ఒక్కరన్నా మంత్రప్రయోగం స్వాహ ఫట్ ఫుట్ అనపోయిరి. మూలిక అవసరమై ఔషధం. వరల్డ్లో the biggest laboratory in Himalaya, దివ్యమైన మూలికలు ఉండేటటువంటి ఒక పెద్ద ల్యాబొరేటరీ అది ఆ కాలంలో. ఈ జగతిలో ఏ సమస్యకైనా పరిష్కారం చూపే ఔషధాలు ఉండేటటువంటి కేంద్రం అది. వెంటనే పలానా క్షేత్రంలో పలానా ప్రదేశంలో ఒక దివ్యమైన మూలిక ఉంది, అది తెస్తే ఈయన లేస్తాడని చెప్తే ఆ మూలిక తెచ్చి బతికిచ్చిరు. కానీ హోమాలు చేసిరే, దీక్షలు చేసిరే, తపస్సులు.